అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నంద్యాల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ ఆరున గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh deputy C M Pawan Kalyan ప్రధానమంత్రి కావాలనుకుంటున్నారా? ప్రధానమంత్రి కావాలంటే ఆయన ఏం కసరత్తు చేస్తున్నారు? అసలు ప్రధానమంత్రి అవ్వాలనుకుంటున్నారనేటువంటి ప్రశ్నకి పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి సమాధానం ఏంటి? ఈ అంశం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. జాతీయ మీడియాతో ఢిల్లీ పర్యటనలో పవన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా ఉన్నాయి. అసలు ఏం వ్యాఖ్యలు చేశారు, ఆయన మాటల అంతరార్థం కానీ సారాంశం కానీ ఏంటి, దీన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Subramanyam గారు ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీలో ఒక త్రీ డేస్ ఫుల్ ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా మొత్తం తిరుగుతూనే ఉన్నారు.
బిజీ బిజీగా గడిపినాడు సార్. అవును,
అది అటు అఫీషియల్ ప్రోగ్రామ్స్, ఇటు పర్సనల్ ప్రోగ్రామ్స్.
డిన్నర్ మీట్లు,
పర్సనల్ ప్రోగ్రామ్స్ అంటే ఆయనకి వచ్చిన ఇన్విటేషన్స్, రాష్ట్రపతి ఇచ్చిన ఇన్విటేషన్కి ఆయన వెళ్ళారు. మళ్ళీ డిన్నర్ మీటింగ్లు, ప్రైమ్ మినిస్టర్తో భేటీలు.
అవును అవును, వీటన్నిటి మధ్యలో నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ.
సో ఈ వ్యూహాలు కొంత మీడియాతో కూడా మాట్లాడారు. ఏంటో ఆయన ప్రధానమంత్రి అవ్వాలి అనేటువంటి ప్రశ్న జాతీయ మీడియాలో ఎదురవుతుందంటే ఆసక్తికరంగా ఉంది.
అది కొంచెం మనం ఆలోచించదగిన విషయం సార్. అంటే
ఏంటి ఏంటి పవన్ కళ్యాణ్ టూర్కి సంబంధించి ఆయన మీడియాతో చేసిన వ్యాఖ్యలు కానీ, ఇమ్మీడియట్గా మనకి ఆయన సుడిగాలి పర్యటన కాకినాడ వైపు వెళ్ళేసరికి తీరం అక్కడ ఇది ఇది మర్చిపోయారు.
కొంచెం దీన్ని మర్చిపోయినారు జనాలు. అవును,
బట్ ఏంటి పవన్ కళ్యాణ్ గారు వ్యూహం ఏంటి, జాతీయ మీడియాతో ఆయన వ్యవహరించిన తీరు ఎలా ఉంది?
ఆయన స్టాండ్ మరొకసారి క్లియర్గా చెప్పినాడు సార్ దేశ ప్రజలకి. దేశ ప్రజలకంటే ఇంగ్లీష్ ఇంటర్వ్యూ కాబట్టి ప్రపంచం మొత్తం అనుకోవచ్చు. ఆయన ఇంతకు ముందర చెప్తున్నదే మళ్ళా కూడా చాలా స్ట్రాంగ్గా చెప్పినాడు. ఎప్పటికీ నా స్టాండ్ ఇదే, నేను ఓటుల కోసం మాటలు మార్చే మనిషిని కాదు, నాకు ప్రజల శ్రేయస్సే ముఖ్యం, ఓన్లీ నేను ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాడిని మాత్రమే కాదు అని చెప్పడం ద్వారా యాంకర్ గారు అడిగినారు తర్వాత, నేను ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఓకే నా పార్టీ పరంగా నేను వచ్చిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయి ఉండొచ్చు, కానీ కానీ నా శ్రద్ధ అంతా నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో అందరూ శ్రేయస్సే నాకు ముఖ్యం అని చెప్పి చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆయన్ని అడిగినటువంటి ఒక క్వశ్చన్ ఏంటి అంటే, ఎలా మీరు ఇక్కడ నుంచి ఒకసారి ఆంధ్రప్రదేశ్లో మీరు మంచి రిజల్ట్ తెచ్చుకున్నారు, అక్కడి నుంచి మహారాష్ట్రకి వెళ్ళినారు, మహారాష్ట్రలో కూడా సూపర్గా పర్ఫామ్ చేసినారు, సో మీరు జనసేన కానీ మహారాష్ట్రలో ఎంటర్ అవుతుందా అని అడిగినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, జనసేన మహారాష్ట్రలో ఎంటర్ అవ్వాలన్నది పాయింట్ కాదండి, రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ నేను బీజేపీతో కలిసి పని చేయలేనటువంటి సిచ్యువేషను, ఈవెన్ రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎలక్షన్ అప్పుడు కూడా చేయలేనటువంటి పరిస్థితి, నాకు రిక్వెస్ట్ రాగానే మహారాష్ట్రకి వెళ్ళినాను, దానికి కొన్ని రీజన్స్ చెప్పినాడు ఆయన. ఒకటి వచ్చేసి అక్కడ బాల్ థాకరే గారిని ఆయన ఎప్పటి నుంచి
అదే మహారాష్ట్రలో కలిసి పనిచేయలేని పరిస్థితి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆయన క్యాంపెయిన్ అంతా జనసేన జనసేన పార్టీ పుట్టినప్పటికి కూడా టీడీపీ బీజేపీకి మద్దతుగానే ఆయన నిలబడ్డారు.
అవును మద్దతుగానే ఉన్నాడు ఆయన,
రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సపరేట్గా వెళ్ళారు.
అవును
రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కూటమి పక్షాన్ని వెళ్ళారు.
కూటమి పక్షాన్ని వచ్చినాడు,
సో ఇప్పుడు మొదటిసారిగా జాతీయ ఎరీనాలో ఆయన ఎంటర్ అయ్యారు.
ఎంటర్ అయినాడు. మహారాష్ట్రకు పోవడం ద్వారా మధ్యలో ఒకరు తమిళనాడు టచ్ చేసినాడు. ఇప్పుడు మహారాష్ట్రకు పోవడం ద్వారా ఆయన ఇచ్చిన జస్టిఫికేషన్ ఏంటంటే సార్, ఫస్ట్ అక్కడ ఉన్నటువంటి దైవ ప్లేసులు, వినాయకుడి గుడి కానీ పుణ్యస్థలాలు అవి ఎప్పటి నుంచో నేను సందర్శిస్తున్నాను.
పుణ్యస్థలాలు.
అది కాకుండా నా పిల్లలు కూడా మహారాష్ట్ర నుంచి, ఇవి రెండు చెప్పినాడు. రాజకీయంగా చెప్పొచ్చినప్పుడు ఏంటంటే బాల్ థాకరే గారి యొక్క స్టాండ్ గురించి చెప్పినాడు. ఆయన ఫియర్లెస్ టాక్ అంటే నాకు చాలా ఇష్టం. ఏ రోజు కూడా ఓటు బ్యాంకుకు లొంగిపోయి ఏదో ఒక మతాన్ని హ్యాపీ చేయాలని చెప్పేసి ఆయన ఒరిజినల్ స్టాండ్ని మార్చలేదు. మొదటి నుంచి ఆయన చాలా స్ట్రాంగ్గా నేను హిందువుని అని చెప్పి చెప్పినాడు. నాకు ఆ మాటలంటే చాలా ఇష్టం. అది కాకుండా మాకు తెలుగు బార్డర్ స్టేట్, ఎంతోమంది తెలుగు వాళ్ళు అక్కడ ఉన్నారు. వీటన్నిటి కారణాల వల్ల నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను ఎంతవరకు ఉపయోగపడ్డానో ఆ సక్సెస్కి నాకు తెలియదు, కానీ కాకపోతే వెళ్ళి రమ్మన్నారు కాబట్టి ఆ రిక్వెస్ట్ మీద నేను వెళ్ళాను, నాకు కూడా నచ్చింది కాబట్టి వెళ్ళానని చెప్పేసి చెప్పినాడు. అప్పుడు వాళ్ళు ఒక క్వశ్చన్ అడిగితే మీరు బాల్ థాకరే గారు లాగా కాంట్రవర్షియల్ పర్సనా అంటే, కాంట్రవర్షియల్ అనేది కొంతమంది ఉద్దేశంలో మాత్రమే ఉంటుంది, మాట్లాడేదాన్ని బట్టి ఉండదు. ఆయన ఫియర్లెస్గా మాట్లాడతారు. ఫియర్లెస్గా మాట్లాడినప్పుడు అంటే నేను హిందువుని అనేసి గట్టిగా చెప్పడం ద్వారా వేరే మతానికి వ్యతిరేకమని కాదు, నేను హిందువుని అని స్టాండ్.
కానీ కానీ ఇప్పుడు బాల్ ఠాక్రే గారిని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ఒక హిందువుని అనే ట్యాగ్ వేసుకుంటే అందరి వాడు అవుతారా, కొందరు వాడు అవుతారా?
అవును అవును లేదు సార్, ఆయన అందరూ వాడే అవుతాడు. ఎందుకంటే ఆయన పదే పదే చెప్తున్నాడు, నేను హిందువుని, హిందువునని చెప్పుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో నేను జంకను, నాకు ఓట్లు వేయచ్చు వేయకపోవచ్చు, వేస్తే వేస్తారు వేయకపోతే పోతారు, నేనైతే హిందువుని. నేను హిందువుని అని చెప్పడం ద్వారా వేరే మతాల్ని నేను తక్కువ చేసి చూడట్లేదు, వేరే మతంలో ఉన్న వాళ్ళని గౌరవిస్తాను, కానీ నేను హిందువుని. అది ఎందుకు చెప్తున్నాడు కూడా చెప్పినాడు సార్. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే, ఎక్కడన్నా ముస్లిమ్స్కి సంబంధించి చిన్న పొరపాటు జరిగితే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్న ముస్లిమ్స్ అందరూ ఒకే మాట మీద ఉంటారు. కానీ సగటు హిందువు ఏదన్నా ఒకటి జరిగితే అది నాకు సంబంధించింది కాదులే, వేరే వాళ్ళు దాన్ని వదిలేస్తారని దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్పినాడంటే అయ్యప్ప టెంపుల్ గురించి చెప్పినాడు శబరిమలలో.
ఓకే ఓకే
నాకు పదిహేను సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఒక నాలుగు సార్లు నేను అయ్యప్ప టెంపుల్కి వెళ్ళడం జరిగింది. దాని మీద కోర్టుకు కూడా వెళ్ళినారు. అదేవిధంగా ఏ మసీదు మీదనో చర్చి మీదనో కోర్టుకి వెళ్తారా? వాళ్ళు అంత సంఘటితంగా ఉన్నప్పుడు హిందూ డామినెంటు లేదా హిందూ మెజారిటీ అని చెప్తున్నటువంటి భారతదేశంలో హిందువులు మాత్రం ఎందుకు ఒక తాటి మీద ఉండరు? అది ఎందుకు ఉండాలో కూడా చెప్పినాడు.
ఓకే
ఉండకపోతే ఏం జరుగుతుందంటే మన పుణ్యక్షేత్రాలు, మన గుడులు, మన దేవాలయాలు వాటికి ఉన్నటువంటి పవిత్రతని దెబ్బతీస్తున్నారు. అదే హిందువుల మీద పది వాక్యాలు చేస్తారు, అదే ముస్లిమ్స్ మీద చేయమని చూద్దాం, అదే క్రిస్టియన్స్ మీద చేయమండి చూద్దాం.
ఓకే
ఆయన శంకరాచార్యుల గురించి చెప్పినారు. శంకరాచార్యులు ఇక్కడ కేరళ నుంచి కాశ్మీర్ దాకా వెళ్ళినాడు. మన దేశము సంస్కృతుల పరంగా ఒకటిగా ఉండేటటువంటి దేశం. అంటే హిందూ మతము అది ఎవాల్వ్ అవుతూ వస్తుంది, మేము ఒకటేగా ఉంటామని మేము చెప్పట్లేదు, మారుతూ వస్తుంది కాలానికి అనుగుణంగా. సో నేను హిందూ అని చెప్పడానికి గర్విస్తాను అని చెప్పి చెప్తాడు. మరొక క్వశ్చన్ ఏంటి అంటే, మీరు అన్నారు హిందువుల గుడిలో ఓన్లీ హిందువులే పనిచేయాలని, నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను అంటున్నాడు ఆయన. దానికి ఒక జస్టిఫికేషన్ ఇచ్చినాడు సార్. ఎందుకంటే హిందూ గుడుల్లో హిందువులు ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ జరగాల్సిన ఒకటి ప్రాపర్గా జరుగుతాయి. సెకండ్ థింగ్, హిందువులు గుడుల్లో హిందువులు ఉన్నప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే ధైర్యంగా అడగచ్చు.
అదే హిందువుల గుడుల్లో వేరే మతస్థులు ఇంతకు ముందర పరిపాలనలో తిరుమల టెంపుల్లో ఉన్నట్టు వేరే మతస్థులు ఉంటే వాళ్ళు ఏదన్నా అక్కడ రూల్స్ వైలేట్ చేసినప్పుడు, ఏదైనా పొరపాటు చేసినప్పుడు వాళ్ళని క్వశ్చన్ చేస్తే అసలు పాయింట్ను వదిలేసి వాళ్ళు వేరే మతస్థుల మీద మీరు దాడి చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
అవును అవును
ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుతారు, ఎందుకు ఉండాలా హిందువుల గుళ్ళోనే హిందువులు ఎందుకు ఉండాలా, ఎవరైనా పని చేయగలరు కదా అని చెప్పేసి క్వశ్చన్ వచ్చినప్పుడు ఇదే మాట మీరు మక్కాకి వెళ్ళి మక్కా మసీదులో హిందువులు ఉంటారని అడుగుతారా? జెరూసలం వెళ్ళి అక్కడ హిందువులు పెట్టుకుంటారని అడుగుతారా? అదే ఒక వక్ఫ్ బో వక్ఫ్ బోర్డు దగ్గర పోయేసి అక్కడ ఉంటామని అడుగుతారా?
బోర్డు మెంబర్నన్నా వేస్తారా కనీసం?
అడుగుతారా? ఆయన ఆయన అడిగినాడు. ఆ అడిగేటప్పుడు ఆయన ఫ్యూరియస్గా అడుగుతున్నాడు, ఆయనకి కోపం వస్తుంది అక్కడ. అప్పుడు క్లియర్గా చెప్తాడు, హిందువులు గుడుల్లో హిందువులే ఉండాలా, అప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే ఖచ్చితంగా వాళ్ళని అడిగేదానికి అన్ని రకాలుగా బాగుంటుంది అనేసి ఒక పాయింట్ ఆయన చెప్పడం జరిగింది సార్. ఆ తర్వాత లడ్డు మీరు రాజకీయానికి వాడుకున్నారా లడ్డు కల్తీ అన్న విషయాన్ని సుప్రీంకోర్టు కూడా మందలిచ్చింది కదా అని అన్నప్పుడు సుప్రీంకోర్టు పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్ కావచ్చేమో కానీ కానీ అక్కడ జరిగింది వచ్చి ఎన్నో ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత కాబట్టి ప్రజలకు చెప్పడం జరిగింది సిబిఎన్ గారు. దాన్ని మేము రాజకీయంగా వాడుకోవాలనుకుంటే రామతీర్థంలో రాముడు తల తీసినప్పుడు మేము రాజకీయంగా వాడుండేవాళ్ళని, వాడలేదు. అది కాకుండా లడ్డు క్వాలిటీ తగ్గిపోతా వస్తుంది, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు అని చెప్పి చెప్తూ హిందూ మన తిరుమల గుడికి ఎన్నుకున్న సంబంధం గురించి చెప్పినాడు. ఏంటంటే వీళ్ళ అమ్మ పక్క నుంచి, అంటే వీళ్ళ అమ్మ పక్క నుంచి వీళ్ళ తాతగారికి తమ్ముడు ఎవరో తిరుమల గుడిలో పనిచేసేవాళ్ళంట.
ఓకే.
ఈయనకి చిన్నప్పుడు ఆరు నెలలప్పుడు నామకరణం చేసింది కూడా తిరుమల గుడిలో తీసుకుపోయి నామకరణం చేసినారంట.
గుళ్ళ అవును అవును
అది కాకుండా ఇంకొకటి చెప్పినాడు ఏంటంటే, చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళి ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ వచ్చేసి వినాయకుడి గుడికి వెళ్ళి నువ్వు అక్కడ దండం పెట్టుకొని ఎగ్జామ్స్కి పో అని చెప్పేది. నేను అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని పోయేటప్పుడు వేరే వాళ్ళు వినాయకుడి మీద కామెడీ చేస్తున్నారు. నాకు ఒక కన్ఫ్లిక్ట్ వచ్చింది. నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఇదేందమ్మా దేవుడు లేదు ఏం లేడు ఈ విధంగా అంటున్నారు అని అన్నప్పుడు మా అమ్మ నన్ను మందలిచ్చేది, లేదనన్న దేవుడు ఉన్నాడని. తర్వాత నా తప్పులు నేను తెలుసుకొని తర్వాత నేను దేవుణ్ణి బాగా ఆరాధించడం మొదలుపెట్టినాను అని చెప్పేసి చెప్తాడు.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఈ లడ్డూ మ్యాటర్ అయిన తర్వాత ఈ మీరు మైనారిటీగా ఉన్నారు కదా ఇక్కడ కొంతమంది అని అన్నప్పుడు అప్పుడు ఆయన చెప్తాడు, మానవ హక్కులు అన్నది అందరికీ సమానంగా ఉండాలి. మానవ హక్కులు ఒక కులానికే లేదా ఒక మతానికే ఫేవర్గా కాకుండా ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి వేరే కంట్రీ నుంచి ఒక గెస్ట్ నన్ను కలవడానికి వచ్చినాడు. కలవడానికి వచ్చినప్పుడు ఆయన ఒక మాట అడిగినాడు నన్ను, పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఆయన ఏమన్నాడంటే, మీ దేశంలో మైనారిటీగా ఉండేవాళ్ళు స్వతంత్రంగా బతకలేనటువంటి సిచ్యువేషన్ అని అన్నప్పుడు నేను ఒక్కటే క్వశ్చన్ అడిగినాను ఆయన్ని, హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఒక ముస్లిం పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడరు పదిహేను నిమిషాలు పోలీసులు పక్కనుంటే మేమేం చేయగలమో నిరూపిస్తాము, ఎంత వాక్ స్వాతంత్రం ఉంది నా దేశంలో మైనారిటీకి, ఇదే వాక్ స్వాతంత్రం వేరే దేశంలో ఉంటుందా? ఇంత లిబరల్గా ఉన్నాం, ఇంతకన్నా ఏం కావాలా ఇక్కడ ఉన్న మైనారిటీలకి ఉన్నటువంటి స్వతంత్రం హక్కుల గురించి అని చెప్పడానికి ఈ క్వశ్చన్ కూడా ఒకటి అడిగినాడు తర్వాత.
కానీ ప్రధానమంత్రి అనే టాపిక్ అసలు ఎందుకు వచ్చింది? పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి అభ్యర్థి, ప్రధానమంత్రి అవ్వాలనుకుంటున్నారా?
ప్రధానమంత్రి అన్నప్పుడు
ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిందంటే సార్, మీరు వచ్చినారు కదా, మీరు సనాతన బోర్డు పరిరక్షణ సమితిని ఒకటి పెట్టాలని అంటున్నారు, ఎందుకు పెట్టాలని అడుగుతారు. ఎందుకు పెట్టాలన్నప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, మొత్తం భారతదేశంలో అందరూ ఒక తాటి మీదకి రావాలి హిందువులు. ఏ మూల ఒక గుడిలో అక్కడ ఉన్న ప్రతిష్టత దెబ్బతింటే అక్కడున్న హిందువు కూడా ప్రశ్నించాల. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆయన ఏం చెప్తాడంటే, ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏదైనా జరుగుతుంటే ఇక్కడ మాట్లాడరు, కానీ అక్కడ తయారు చేసిన బట్టలు వేసుకునే దానికి మాత్రం ఇది ఉంటుంది. అమెరికాకు పోయి డాలర్లు సంపాదించడానికి పోతారు, కానీ అక్కడ హిందువులకి ఏదైనా పొరపాటు జరుగుతుంటే దాన్ని మాట్లాడరు. ఈ విధంగా విడిపోయి ఉండరు. వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకురావాలా, అందుకని హిందూ పరిరక్షణ సమితి బోర్డు కెట్టాలని చెప్పి నేను అడుగుతున్నానని చెప్పేసి అప్పుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, అంటే మీరు దేశం మొత్తం మీద ఒక హిందూ ప్రొటెక్టర్గా మిమ్మల్ని చూడొచ్చా అని అన్నప్పుడు అది ఎలా చూస్తారో నాకైతే తెలీదు, నాకు ఇది అనిపించింది, నేను ఇలా చేస్తున్నానంటే, మీరు ప్రధానమంత్రి రేసులో ఉండారా, అవ్వాలని ఆశ ఉందా, అయితే ఎలా ఉంటుంది అన్నప్పుడు ఆయన ఒక మాట చెప్తాడు, ఏది కూడా నేను అవ్వాలనుకోలేదు, చిన్నప్పుడు నేను సినిమాలో హీరో అవుతానని నేను అనుకోలే, అయినా రాజకీయాల్లోకి నేను వస్తానని అనుకోలే, వచ్చిన గెలుస్తానని నేను అనుకోలే, గెలిచిన. సో నాకు ఎలా ఉంటుందంటే, నేను ఏదైనా అవ్వాలని నేను ఎప్పుడు ప్రయత్నించను. నాకు ఏ పనన్నా నా దగ్గరకు వచ్చిందంటే నా శక్తి వంచన లేకుండా నేను ఆ పనిలో నిమగ్నం అవుతాను అని చెప్పడం ద్వారా నాకు అవ్వాలా అవన్నీ ఏం లేదు, కానీ నాకు ఏ పని వచ్చినా చేస్తాను అంటే ఆ చెప్పడంలో ఇండైరెక్ట్గా ఆయన ఏం చెప్పాడంటే, రేపు ఒకవేళ ప్రధానమంత్రి పోస్ట్ వచ్చినా కూడా చిత్తశుద్ధిగా ప్రజల కోసం నేను మేలు చేస్తాను అని చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, నేను హిందువుని పదిసార్లు చెప్తా, నేను హిందువుని, అట్ the same time ఏ మతానికి నేను వ్యతిరేకం కాదు, వాళ్ళందరినీ నేను గౌరవిస్తా, దీంట్లో నాకు ఓట్లు పడచ్చు పడకపోవచ్చు, ఈ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ నాకు అవసరం లేదు అని చెప్పి చాలా స్ట్రాంగ్గా ఆయన స్టాండ్ తీసుకున్నాడు సార్.
అంటే ప్రధానమంత్రి అనే టాపిక్ వచ్చినప్పుడు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అక్కడ, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఫిక్స్ అయిపోయి ఉన్నారు కదా.
అవును,
సో పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ అనలైజేషన్ ఏమీ చేయలేదా? కేవలం ఆ అంశం పైన రియాక్షన్ అలానే ఇచ్చారా?
అలా ఇచ్చినారు. ఒక్కదానికాడ వాళ్ళిద్దరి గురించి మాట్లాడినారు సార్. ప్రశ్న ఏమొస్తుందంటే, మీరు అటు చంద్రబాబు నాయుడు గారితోనూ వర్క్ చేస్తున్నారు, ఇటు మోడీ గారితో వర్క్ చేస్తున్నారు, మీరు వీళ్ళిద్దరిలో ఏం డిఫరెన్స్ చూసినారని అడిగినప్పుడు ఆయన ఒకటి ఏం చెప్తాడంటే, వీళ్ళిద్దరికీ ఇక్కడ స్టేట్ లెవెల్లో ఈయన స్టేట్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లాలని కష్టపడుతున్నాడు, ఆయన దేశాన్ని అభివృద్ధి లెవెల్లో తీసుకెళ్ళాలని ఆయన కష్టపడుతున్నాడు. ఇద్దరు ఆలోచన విధానం ఒకటి, ఇద్దరు టాస్క్ మాస్టర్స్, వాళ్ళిద్దరూ చాలా టాస్క్ మాస్టర్స్. ఇద్దరు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని వచ్చినారు. ఆయనైతే మరి గుజరాత్లో సీఎంగా ఉన్నప్పుడే నేషనల్ లెవెల్ లీడర్సే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్ లీడర్స్ కూడా ఆయన మీద అబాండాలేసి ఆయన్ని విమర్శించేటటువంటి సిచ్యువేషన్ ఉన్నా కానీ అలాంటి సమయంలో కూడా చీఫ్ మినిస్టర్ అయ్యి మళ్ళా మళ్ళా అయ్యి ఈరోజు ప్రైమ్ మినిస్టర్ అయినాడంటే ఆయనకున్న ధైర్యాన్ని చూస్తే నాకు ముచ్చటేస్తుంది. అదే సిబిఎన్ గారి దగ్గర టాస్క్ మాస్టర్ ఆయన, ఆయన ఏదైనా ఒకటి అనుకున్నాడంటే వదలడు. అది అభివృద్ధి, జనాలు శ్రేయస్సు అన్నది ఆయనకి ఫస్ట్ ప్రయారిటీ. సో ఈ రెండు సిమిలారిటీస్ వీళ్ళిద్దరిలో చూసినాను. వీళ్ళిద్దరి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది, నేను నేర్చుకుంటున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది సార్.
ఓకే. సో అంటే ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఈ ఈ ఎక్సర్సైజ్ చేస్తూనే భవిష్యత్తులో ప్రధానమంత్రి పీఠం అయినా కానీ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు
మనం ఒకటి ఆలోచించాలి సార్, నేషనల్ లెవెల్ మీడియా మీరు ప్రధానమంత్రి అవ్వాలనుకుంటున్నారా అనే మాట నోట్లో వచ్చింది అంటే ఆల్రెడీ జనాలు మూడు ఆ లెవెల్కి వెళ్ళింది, జనాలు మూడు ఆ లెవెల్కి వెళ్ళింది కాబట్టి
అనే ప్రశ్న. సో అంటే ఆ ఇమేజ్ ఆ ఇమేజ్ అనేది అంత మ్యాగ్నానిమస్గా
ఆ ఆరా అలా క్రియేట్ అయింది ఆయనకి, ఆయనకు ఆరా అలా క్రియేట్ అయింది కాబట్టే వాళ్ళు ఇప్పుడు ఎవరో అనామకుడిని తీసుకుని మీ ప్రధానమంత్రి అవ్వాలవుతున్నారని అడగరు కదా సార్.
అడగరు.
ఆ కెపాసిటీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్లో నువ్వు కెప్టెన్ అవ్వాలనుకుంటున్నావు అంటే they are also feeling ఈ కెప్టెన్ అయ్యే స్కిల్స్ అర్హత ఉంది కాబట్టి కెప్టెన్ అవుతావా అని అడుగుతారు,
అంటే టీంకి బ్యాక్ బోన్గా నిలబడిన అతను ఖచ్చితంగా టీం కెప్టెన్ అవడానికి అవకాశం ఉంది.
అవకాశాలు ఉంటాయి,
ఆటోమేటిక్గా ఆ డిస్కషన్ జరుగుతుంది.
జరుగుతుంది. ఇప్పుడు ఒక నేషనల్ మీడియా, అది కూడా ఒక పేరున్న ఛానల్లో ఉన్నటువంటి యాంకరు మీరు ప్రధానమంత్రిగా చూసుకుంటున్నారా అని అడిగిందంటే నేషన్ మూడ్ ఆ విధంగా మూవ్ అయిపోయింది. అంటే నెక్స్ట్ మోదీ గారు ఎవరు, మోదీ గారి తర్వాత నెక్స్ట్ ఎవరు, ఇటుపక్క చంద్రబాబు నాయుడు కూడా వయసు వాళ్ళు ఇద్దరు ఒకే వయసు వాళ్ళు ఇంచుమించు age group.
నెక్స్ట్ ఎవరు? అందరు అందరూ ఒకే age group కదా.
So next దేశానికి నాయకుడు ఎవరు
సో అటు రాహుల్ గాంధీ ఉంటే ఇటు పవన్ కళ్యాణ్ ఉంటారా పోటీకి?
ఉండొచ్చు సార్, చెప్పలేమంటే. ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు మనది హిందూ మెజారిటీ ఉన్నటువంటి దేశం. మీరు గమనిస్తున్నారు ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు ఆ సమయానికి ఎలక్షన్లు అప్పుడు పోయి మాట్లాడేసి తర్వాత దాన్ని వదిలేస్తారు. కానీ ఈయన అంటున్నాడు క్లియర్గా, నాకు ఓట్లు వస్తాయో రావో నాకు సంబంధం లే, నేను హిందువుని అని పదే పదే చెప్పడం ద్వారా ఈ హిందువులందరినీ ఐక్యం చేయాలన్నటువంటి ఒక ఆలోచన, అదే సమయంలో వేరే వాళ్ళని కూడా నేను గౌరవిస్తానని చెప్పడంలో ఒక యూనివర్సల్ లీడర్గా ఎవాల్వ్ అయ్యేదానికి అన్ని అవకాశాలు ఉన్నాయి.
డెవలప్మెంట్ అనే యాంగిల్.
మనోళ్ళు కామెడీ చేస్తారు కానీ మనోళ్ళు కామెడీ చేస్తారు ఏంటంటే అదేదో సామెత ఉంది, గాడికి ఏమని తెలుసు గంధాల వాసన అని చెప్పేసి అని తెలుగులో ఉంటుంది. మనకు పక్కన ఉన్నోళ్ళు ఢిల్లీ లెవెల్లో ఉన్నవాళ్ళు దేశంలో ఉన్న మూడునంతా గమనించి మీరు ప్రధానమంత్రి అవ్వాలనుకుంటున్నారు అన్నప్పుడు ఆయన క్లియర్గా ఎక్కడ కూడా ఆయన మొహంలో ఫీలింగ్స్ ఎక్కడా మారలేదు. చాలా సింపుల్గా నేనేది అవ్వాలని చేయను, అట్ the same time నాకు ఏదైనా వచ్చిందంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతాను అని చెప్పడం చాలా స్ట్రాంగ్గా చెప్పినాడు. తర్వాత బంగ్లాదేశ్ గురించి కూడా మాట్లాడాడు. బంగ్లాదేశ్ గురించి మాట్లాడేటప్పుడు ఈ పాయింట్ అన్నాడు, అదే ఇటలీకి పోయి బట్టలు తెచ్చుకుంటాము, వీళ్ళు బంగ్లాదేశ్లో తయారయ్యే బట్టలు మనం వేసుకుంటాము, కానీ అక్కడ జరిగేటటువంటి అట్రాసిటీస్ గురించి మనం మాట్లాడడం. నేనైతే చాలా ఫీల్ అయినాను ఆ చిన్మయ్ దాస్ గారిని అరెస్ట్ చేయడం అన్నది చాలా చాలా ఫీల్ అయినాను నేను. మన వాళ్ళు అక్కడ పోయి రక్తం చిందించినారు, మన వాళ్ళు అక్కడ పోయి ప్రాణత్యాగం చేసినారు. నేను ఆయన ఒక మిలిటరీ ఆఫీసర్తో మాట్లాడాడంట. అక్కడ అప్పుడు ఫైట్ చేసినప్పుడు వర్షం వచ్చే టైంలో పెద్ద పెద్ద పర్వతాల్లో ఎంతో కష్టపడి వాళ్ళకి స్వతంత్రం తీసిస్తే ఇప్పట్లో వాళ్ళు మన హిందువుల్ని ఆ విధంగా ఇబ్బంది పెట్టడం అన్నది అదే
హిందువుల దేశాన్ని కూడా అవమానిస్తున్నారు, దేశ జెండాన్ని, భారతదేశ జెండాన్ని అన్నింటినీ అవమానిస్తున్నారు.
అవమానిస్తున్నారు. ఇంకొక పాయింట్ అన్నాడు ఆయన, అన్ఫార్చునేట్ ఏంటంటే ఇంకేదైనా విషయం జరిగితే ప్రపంచంలో నాయకులందరూ స్పందిస్తారు, ఈ విషయంలో వేరే దేశాల నాయకులు స్పందించట్లేదు. అదీ కాకుండా నాతో పాటు ఉన్న మిగతా రాజకీయ నాయకులు కూడా స్పందించట్లేదు. ఇది ఆశ్చర్యం, ఎందుకు స్పందించకూడదు? వాళ్ళు మన హిందువులు కాదా? ఫర్ that matter ఎవరికి జర్నీ అంటే వేరే దేశాల్లో మైనారిటీస్కి మానవ హక్కులు వర్తిస్తాయి, ఈ దేశంలో మైనారిటీస్కి మానవ హక్కులు వర్తిస్తాయి, వేరే దేశాల్లో ఉండే మైనారిటీలకి మానవ హక్కులు వర్తించవా?
మానవ హక్కులు
ఇది ఎక్కడ లెక్క? అయితే ఒక ఏంటంటే ప్రొవోకింగ్ తర్వాత ఒక eye opener kind of discussion చేసినాడు సార్. అందుకే మీరు చూసినారంటే కాలక్రమేణా ఆయన చాలా రూపాంతరం చెందినాడు సార్. ఆయన చాలా స్ట్రాంగ్, అంటే చాలా ఎదిగింది.
చాలా స్ట్రాంగ్గా మారారు. ఆరేటర్షిప్ కూడా బాగా
అంటే స్పాంటానియస్గా ఆయన ఏంటంటే ప్రిపేర్ అయినట్టు లేదు అక్కడ. యాక్చువల్గా వాళ్ళు అడిగే క్వశ్చన్కి స్పాంటానియస్గా చెప్తున్నాడు. అన్ని క్వశ్చన్లు కూడా చాలా కన్విన్సింగ్ ఉన్నాయి.
ఓకే
ఈవెన్ వేరే మతస్థులు కూడా విన్నప్పుడు చాలా కన్విన్సింగ్ ఉన్నాయి. అసలు వాళ్ళు కూడా డినై చేయలేనటువంటి వే ఆఫ్ టాకింగ్ అయింది.
ఓకే సో రాబోయే రోజుల్లో ఒక జాతీయ స్థాయి నేత, ప్రధానమంత్రి రేస్లో ఉండబోయే నేత ఏపీ నుంచి రెడీ అవుతున్నారని అనుకోవాలి.
చాలా బాగా జరిగింది సార్ డిస్కషన్. అంటే ఆయన ఇంటర్వ్యూ చూసిన తర్వాత, వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్స్ చూసిన తర్వాత, ఇప్పుడు నేషన్ వాంట్స్ టు నో అంటుంటారు కదా సార్, నేషన్ మూడు చూసిన తర్వాత నాకు ఎక్కడో తడుతుంది sir.
Nation wants him.
Nation wants him no ఇప్పుడు no nation wants him sir. ఎందుకంటే నెక్స్ట్ ఎవరు? మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఇచ్చింది అక్కడ మిమ్మల్ని, ఈయన యూపీ ఆయన ఆదిత్య ఇది ఉన్నారు కదా సార్, నాది ఉన్నారు కదా, టూ పాయింట్ ఓగా చూడొచ్చా అన్నప్పుడు అక్కడ కూడా ఆయన హ్యూమిలిటీ చాలా క్లియర్గా కనపడుతుంది.
Adityanath
నో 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 నో, ఆయనతో కంపేర్ చేసేంత మనిషిని కాదు నేను, ఆయన జర్నీ అంటూ ఒకటి ఉంటుంది, నా జర్నీ అంటూ ఒకటి ఉంటుంది. సో దయచేసి ఎవరి జర్నీ వాళ్ళది.
U P C M అంటే అంటే నెక్స్ట్ ఆయన వస్తాడు అని రేస్లోకి, ప్రధానమంత్రి రేస్లోకి వస్తారని.
ఆ పాయింట్లో అడిగితే వాళ్ళు లేదు ఆయన చాలా గొప్పవాడు, ఆయన జర్నీ ఆయనది ఒకటి ఉంటుంది, నాకంటూ ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ జర్నీ ఉంటుంది, వాళ్ళ వాళ్ళ జర్నీలో వాళ్ళే చేయగలరు, ఆయనలాగా నేను చేయలేను, నాలాగా ఆయన చేయలేరు అనేది చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ ప్రైమ్ మినిస్టర్ అన్నప్పుడు కూడా కనీసం ఒక బ్లష్ అన్న మొహంలో కనపడుతుంది జనరల్గా.
ఎవరు నాకు అడిగితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు సీఈఓ కావాలనుకున్నావంటే కొంచెం తెలియని ఆనందము, ఆ బ్లష్ మొహాన్ని కనిపిస్తుంది కదా. ఏం లేదు, చాలా కూల్గా నేనేది అవ్వాలని చేయను, వచ్చిన దాన్ని వదలను అనే పాయింట్లు చాలా క్లియర్గా చెప్పినాడు.
రైట్. సో సింగిల్ పాయింట్ మీద ఆయన కన్ఫైన్ ఉన్నాడు. ఏదైనా కానీ ప్రజాసేవ, జనం కోసం, అభివృద్ధి కోసం చేయాలి అంతే.
అవును అవును రెండు పాయింట్లు క్లియర్గా, రెండు మూడు పాయింట్లు క్లియర్గా అర్థమవుతున్నాయి. ఒకటి వచ్చేసి హిందువులందరినీ ఐక్యం చెయ్యాలా, అందరూ ఒకే తాటి మీదకి రావాలా, మన సంపద. ఇంకొకటి అన్నాడు సార్ ఏంటంటే దేవాలయాల్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంచకూడదు అన్నాడు ఆయన. అవి సపరేట్గా ఉండాలి. వక్ఫ్ బోర్డు గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉందా అని అడిగినాడు, లేదు. అదే ఒక ఈ క్రిస్టియానిటీకి సంబంధించిన గవర్నమెంట్ ఆర్డర్లో ఉందా?
మిషనరీస్.
లేదు. మరి దేవాలయాలు మాత్రం ఎందుకు ఉండాలా? మా దేవాలయాలకి
సో ఇది ఆల్మోస్ట్ డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి జరుగుతున్న డిస్కషన్. ఇది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా దేవాదాయ శాఖ అనేది ఎందుకు ఉండాలి, ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండి హిందువుల ఆలయాలు మాత్రం ఎందుకు నిర్వహించాలి అనే దాని మీద నడుస్తుంది.
అదే అవును అవును నడుస్తుంది.
ఎందుకంటే మనం ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ పంజాబ్లో చూస్తే అకాలీ దళ్ అనేది ఒక పార్టీ, అది వేరు. అది కాకుండా నిర్మోహి అఖారా అనేది ప్రత్యేకంగా సిక్కుల ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉంటుంది. అక్కడ Amritsar temple, golden temple నిర్వహణ బాధ్యత అంతా వాళ్ళే చూస్తారు.
okay, అవును వాళ్ళు చూసుకుంటారు.
కాబట్టి ప్రతి మతానికి ఆ ఐడెంటిటీ ఉంది. ఇండివిజువల్గా వాళ్ళ మత సంస్థలు నిర్వహించడం అనేది సహజంగా జరిగే ప్రక్రియ.
అవును,
సో ఇప్పుడు మరోసారి ఆ అంశాన్ని జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు చర్చించారు.
జాతీయ స్థాయిలో ఆయన క్లియర్గా చెప్పినాడు సార్. ఏమన్నాడంటే హిందూ గుడులు గవర్నమెంట్ చేతుల్లో ఉండడం నాకు ఇష్టం లేదు. రీజన్ ఏంటంటే ఒక గవర్నమెంట్ చేతిలో ఉంటే ఓన్లీ ఆదాయపు వనరులుగానే ఆదాయపు సోర్స్గానే చూస్తుండరు. ఒక్కొక్క గుడికి వెయ్యి ఎకరాలు, ఒక్కొక్క చిన్న గుడికి ఐదు వందల ఎకరాలు, ఎక్కడ పోయినాయి అవన్నీ?
మాన్యాలు, దేవుడు మాన్యాలు.
మాన్యాలు ఎన్నో వందల వేల ఎకరాలు ఉన్నాయి మా గుళ్ళకి, ఎక్కడికి పోయినాయి? ఇది గవర్నమెంట్ చేతిలో ఉండబట్టి కదా ఇవన్నీ పోయినాయి.
ఓకే,
ఎవరెవరు వాళ్ళు వాళ్ళకి వచ్చినప్పుడు చేసేసుకుంటున్నారు. అది కాకుండా దాన్ని ఆదాయ వనరుగా చూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి విశిష్టత పోతుంది.
రైట్.
సో గుడులు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండకూడదు, అవి సపరేట్గా ఉండాలా. వేరే వాళ్ళు ఎలాగ ఉండాలి, ఇది కూడా అలాగ ఉండాలన్నది ఆయన స్టాండ్ చాలా క్లియర్గా చెప్పినాడు సార్.
సో అంటే ఒక స్ట్రాంగ్ ఐడియాలజీతో పవన్ కళ్యాణ్ గారు నేషనల్ నేషనల్ ఎరీనాలో జాతీయ యవనిక పైన ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్ని ఆవిష్కరించారు.
చాలా క్లియర్గా ఉన్నాడు.
మీ
మీరు నమ్మరు సార్, ఆ ఛానల్లో ఆ ఇంటర్వ్యూ నిన్నేదో చేసినారు, మొన్న నైట్ ఏదో చేసినారు, ఐదు లక్షలు నాలుగు లక్షల మంది ఐదు లక్షల మంది అది చూస్తున్నారు దాన్ని ఇప్పుడు దాకా. సో అంత ఇంపాక్ట్ అయ్యిందనమాట.
Right right thank you Subrahmanyam గారు విశ్లేషణ అందించినందుకు. ఇది జాతీయ స్థాయిలో ఒక ఎమర్జింగ్ లీడర్ ఆంధ్రప్రదేశ్ నుంచి తయారవుతున్నట్టుగా కనిపిస్తుంది. జాతీయ మీడియా ముందర పవన్ కళ్యాణ్ మాట్లాడిన విధానం కానీ, రాబోయే రోజుల్లో ప్రధాని రేసులో ఉండబోయేటువంటి ఉండదగ్గటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్న నాయకుడిగా జాతీయ మీడియా కూడా పవన్ కళ్యాణ్ పరి పరిగణిస్తుంది అంటేనే ఆయన సామర్థ్యం దేశం మొత్తం గుర్తించినట్టుగా మనం భావించాలని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆయన ఒక జాతీయ నాయకుడిగా ఎదగడం ఖాయమని విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.